హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. మేము మామిడి ముక్కలు ఉప్పులో అయితే వేసేసామండి. ఉప్పులో వేసేసి ఎండబెట్టేసాము. ఇలాగైతే అయిపోయినాయి చూడండి, చూపించు దగ్గరికి చూపించు. ఇలా అయితే వేసేసామండి. మామిడికాయ మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా సన్నంగా కోసేసుకుని ఉప్పులో ఉప్పులో తొరిపేసుకుని ఎండబెట్టేసామండి. ఎండబెట్టేసాక అయితే ఎలాగైతే అయినాయండి. ఇప్పుడు నేను వీటితో మామిడికాయ పచ్చడి అయితే పెడతాం అనుకుంటున్నాను. మా స్టైల్లో చూపిస్తాను మీకైతేని. ముందుగా కొద్దిగా వేడి నీళ్ళు అయితే తీసుకున్నానండి. దీంట్లో అయితే నానబెట్టేసుకుందాము. చూపించు. దీంట్లో అయితే నానబెట్టేసుకుంటున్నానండి ముందుగా అయితేని. చాలా బాగుంటుందండి. ముందు కూడా చేసాము, అయిపోయింది. నేనైతే ఆ వీడియో తీయలేదు. ఇంకా చాలా బాగుంది టేస్ట్గా. ఒకసారి అయితే చూపిద్దాము మీకు కూడానని ఇప్పుడైతే తీస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఇవి మా ఇంటి పక్కన తోటలు ఉంటాయి కదండి, నీరైతే పెడుతున్నారు. అక్కడికైతే వెళ్తాము ఇంజనీరింగ్ కాడికి, చూపిస్తాను. అది కూడా ఫుల్గా చూడండి. ఇంజనీరింగ్ వీడియో కూడా చూపిస్తాను. ఇలా అయితే నానబెట్టేసుకున్నానండి. మళ్ళీ అయితే చూపిస్తాను. ఇప్పుడు నీటిలో వేసేసుకున్నాను కదండి, వేడి నీటిలో. ఇప్పుడు అయితే కడిగేసుకుందాము. ఇలా అయితే కడిగేసుకుంటున్నానండి, వాటర్ అయితే లేకుండానే. దీంట్లో అయితే ఇప్పుడైతే కారం అయితే కలుపుతానండి, పచ్చికారం. వాటర్ లేకుండా అయితే కడిగేసుకోవాలండి మొత్తం. ఇలా అయితే కడిగేసాను కదండి. దీంట్లో అయితే కారం వేసుకుందాము. మొత్తం వేసిన కారం అయితే వేసేసానండి. కారం అయితే మొత్తం అయితే కలిపేసుకుందాము.
వేసి నిలిపి వేసాక.
ఇలా అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే ఆవాల పిండి ఉంటుంది కదండి, ఆవాలు మిక్సీలో వేసుకుని అప్పుడు ఆవాల పిండి ఇది కలిపేసుకుని అప్పుడైతే తాలింపు పెడతాను, చూపిస్తాను చూడండి. మనమైతే ఇప్పుడైతే ఇంజిన్ కాడికి వెళ్తాము, చూపిస్తాను చూడండి. పచ్చడికి అయితే కారం అయితే కలిపేసాం కదండి. పచ్చళ్ళలోకి అయితే ఆవు పిండి వేసుకుందాము. ఆవాలు అయితే తీసుకున్నానండి, మిక్సీలో అయితే వేసేసుకుందాము. మావుగా పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఆ పిండి అయితే తీసేసుకున్నానండి. ఇదైతే జల్లిచ్చేసుకుందాము. అంతలోకి కారం అయితే కలిపేసాను కదండి పచ్చడిలోని, ఆ పచ్చడిది కూడా మిక్సీలో అయితే వేసేసుకుందాము. ఇలా అయితే కలిపేసాం కదండి, ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాము మెత్తగానే. ఇలా అయితే వేస్తానండి మిక్సీలోని. ఇప్పుడు ఇందాక ఆవాల పిండి అయితే మిక్సీలో వేసాం కదండి, ఆమె పొడి ఇదైతే వేసేసుకుందాము. ఆవాల పిండి అయితే ఇది వేసేసుకుని బాగా కలిపేసుకుందాము. మొత్తం కలిపెట్టుకుని తాలింపు అయితే పెట్టుకుందాము. మొత్తం ఇలా కలిపేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుంటే సూపర్ ఉంటుంది. తింటాను, చూపిస్తాను, చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా ఉపయోగం. నా వీడియో అయితే కొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంకోండి ఇలా అయితే కలిపేసుకుంటున్నాను మొత్తం కూడా. తాలింపు పెట్టుకున్నప్పుడు చూపిస్తాను, చూసేయండి. అయితే తాలింపు పెట్టేసుకుందామండి. ముందుగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందుగా కరివేపాకు వేసుకుందాము. అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు అయితే తీసేసానండి. పొట్టు అయితే తీసేసుకున్నాను, అవి అయితే వేసేసుకుందాము. అలాగే కొద్దిగా జీలకర్ర. ఇవి బాగా వేగిపోయాక మళ్ళీ చూపిస్తాను. చల్లారాక అయితే వేసుకుందామండి పచ్చళ్ళలోకి. చల్లారకుండా వేడివేడిగా వేసుకోకూడదు, చల్లారిపోవాలి ఆయిల్ అనేది. ఇవి తాలింపు సరులు అయితే బాగా వేగిపోయింది. నూనె అయితే చల్లారాక పచ్చడి అయితే వేసేసుకుందాం. మళ్ళీ అయితే చూపిస్తాను, చూసేయండి. ఆయిల్ అయితే బాగా చల్లారిపోయిందండి. ఇంకా పచ్చడి అయితే వేసేసుకుందాము, చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంటుందండి పచ్చడి అయితేని, మావకాయ పచ్చడి.
వేడి వేడి అన్నంలో వేసుకుంటే మరి చాలా బాగుంటుంది. తిన్నప్పుడు కూడా చూపిస్తాను. ఇంకోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్లోకి అయితే వేసేసుకుందాము. మావగాయ పచ్చడి ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే డబ్బాలోకి అయితే వేసేసుకుందామండి మావగాయ పచ్చడి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ముందు ఒకసారి అయితే ఖాళీ చేసాము, డబ్బా డబ్బా నిండా అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది కదండి. వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే తింటాను, చూపిస్తాను చూడండి. మావగాయ పచ్చడి వేసుకుని అయితే భోజనం అయితే చేసేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది మావగాయ పచ్చడి అయితేని. నేను నీళ్ళు పెడుతున్నారు వెళ్దామని చెప్పాను కదండి, వెళ్ళట్లేదండి. ఇంజిన్ కాడికి అయితే వెళ్ళట్లేదు, చూపిస్తాను మళ్ళీ సారి ఎప్పుడైనా. అంటే మా ఆయన గారు ఫోన్ చేశారండి, పని మీద భీమవరం అయితే వెళ్తున్నాము, ఇంక భోజనం చేసేసి ఇంకా బయలుదేరాలి. పని మీద ఎందుకు ఏ పని మీద వెళ్తున్నామో మీకైతే చెప్తాను, చూస్తూ ఉండండి, లాస్ట్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే తినేసి అయితే బయలుదేరుతాను, చూపిస్తాను చూసేయండి. ఇంకోండి బస్సు అయితే ఎక్కేసామండి. రాజోలు ఎక్కి రాజోలు వెళ్ళి రాజోల నుంచి భీమవరం బస్సు అయితే ఎక్కేసాము. బస్సు ఎక్కి చాలా రోజులు అవుతుందండి, ఎప్పుడూ కానీ ఎక్కలేదు. ఇప్పుడు అంతా బండ్ల మీదే కదండి వెళ్ళిపోతుంటా, బండి వేసుకుని వెళ్ళిపోతున్నాం ఎక్కడికి వెళ్ళాలన్నా. ఇంకా బస్సు అయితే చా ఎక్కామండి చాలా రోజుల తర్వాత. ఇంకా మేము కిటికీ పక్కనే కూర్చుంటామండి ఎక్కువగాని. ఇంకా ఖాళీగా ఉన్నదని మా చెల్లి అయితే వెనక్కి వెళ్ళిపోయింది, ఇంక పక్క సీట్ అయితే కూర్చోలేదు. ఇంకా ఇలా అయితే వెళ్ళిపోతున్నామండి, పాలకొల్లు అయితే వెళ్ళిపోతున్నాము. ముందైతే పాలకొల్లులో వెళ్ళి అప్పుడైతే భీమవరం వెళ్తుందండి బస్సు. చూపిస్తాను చూసేయండి. ఇలా రోడ్డు పక్కన అన్నీ ఉంటాయండి, భీమవరం వెళ్ళి రోడ్లో అన్నీ కూడా అమ్ముతారు. ఇప్పుడైతే భీమవరం అయితే వచ్చేసామండి, చూపిస్తాను చూడండి. ఎందుకు వెళ్తున్నాను మీరు లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకో పాలకొల్లు అయితే వచ్చేసాము. బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే చూపిస్తాను బస్ స్టాండ్ ఇలా ఉంటుందండి పాలకొల్లు మొత్తం. బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము, పాలకొల్లు బస్ స్టాండ్. బస్సులో వెళ్తాం ఇదే ఫస్ట్ టైం అండి. ఇద్దరు మా చెల్లి నేను ఎప్పుడు అంటే మా ఫ్యామిలీ వెళ్ళే వాళ్ళు, మా అమ్మ నేను మా చెల్లి అందరం కలిసి వెళ్ళే వాళ్ళము. అప్పుడైతే బస్సు ఎక్కే వాళ్ళము, ఇప్పుడైతే బండ్ల మీద వెళ్తున్నాము. ఇద్దరం వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఏదో కొత్తగా ఏదో అలా అనిపించింది. భీమవరం అయితే వచ్చేసామండి. ఇదైతే మా ఊళ్ళమ్మ గుడి. పని మీద వచ్చేసాము, అక్కడ దగ్గరికి అయితే వచ్చేసామండి. ముత్తూట్ ఫైనాన్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎందుకంటే మా ఆయన గారు గోల్డ్ అయితే పెట్టారండి ముత్తూట్ ఫైనాన్స్లో. అది లక్కీ డ్రా ఏదో తీసారంట, నా పేరైతే సెలెక్ట్ చే సెలెక్ట్ అవ్విందంట.
మిక్సీ వస్తుంది, మిక్సీ వస్తుందండి, మీకు తంబేసి పట్టుకెళ్ళమని చెప్పారు. ముందే చెప్పారండి, రెండు రోజుల ముందే ఎప్పుడో చెప్పారు నాకైతేని. ఇంకా అప్పటికప్పుడు ఫోన్ చేసి ఇప్పుడు రావాలి, లేకపోతే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది అని చెప్పారు. ఇంకా మా చెల్లి నేను అయితే బయలుదేరిపోయాము. ఇదిగోనండి మిక్సీ అయితే ఇచ్చేసారు. ప్రీతి కంపెనీ చాలా బాగుంది, చూసాం కూడా వచ్చిన వెంటనే. మోడల్ అయితే బాగుంది, ప్రీతి కూడా కంపెనీ కూడా మంచిది కదండి. ఇంకా మిక్సీ పట్టుకుని ఇంక మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరిపోయాము భీమవరం అయితేని. ఇంకా భీమవరం బస్ స్టాండ్ దిగిన కాడ నుంచి మా ఆయన అయితే రూట్లు అయితే చెప్పారు. ఒకసారి అయితే వచ్చాము, ఇంకా గుర్తులేదు కదండి. తర్వాత అయితే ఇంకా మిక్సీ తీసుకుని ఇంకా బాదంగిరి అయితే తాగడానికి అయితే వచ్చేసామండి. తర్వాత అయితే ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసి రాజోల్ బస్సు అయితే ఎక్కేసాం, ఇంటికైతే వచ్చేసాం. వీడియో చూసినందుకు చాలా thanks.